Hi guys, welcome back to our channel Lucky Studio 425. So ఇవాళ నేను కిచెన్ కమ్ ఫ్రిడ్జ్ టూర్ చేస్తున్నాను అనమాట. హోమ్ టూర్లో అంత బాగా చూపించలేదు, నా ఫేవరెట్ ప్లేస్ కిచెన్ అనమాట ఇంట్లో. సో నేను కిచెన్ కమ్ ఫ్రిడ్జ్ టూర్ చేయబోతున్నాను. సో రండి. ఇది మెయిన్ డోర్ ఉండదు అనమాట, ఇలా వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కిందికి ఉంటే చెల్లెలు దీన్ని పీకేస్తున్నారు అని చెప్పేసి మీదికి పెట్టాం. సో ఎంట్రన్స్ రండి లోపలికి. తేడా ఇది మా కిచెన్ అనమాట. పైన ఇలా ఊగులాడ బంతి పూలు వస్తాయన్నమాట. సో లోపల రాగానే ఇటు ఇది లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇలా ఒక స్విచ్ బోర్డ్ వస్తుంది. ఇది కిచెన్ స్విచ్ అనమాట. ఇది దేవుడి రూమ్లోది. ఇది పైన ఇక్కడ ఫ్యాన్ ఉంది, ఉడక వస్తుందని అప్పటి నుంచి చేసుకొని వీడియో కోసం ఆఫ్ చేశాను. సో ఇక్కడ ప్లగ్ పెట్టి ఆన్ చేస్తే దీనికోసం అనమాట. సో ఇక్కడ ఇది ఫిల్టర్ ఉంటుంది అనమాట. దీని మీద సాఫ్ట్ ఉండడానికి ఇది వేసామన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి సింక్, చాలా డీప్గా ఉంది లోపల. లోపల కింద పైప్ ఉంటుంది కదా, లోపలికి పోవడానికి వాటర్, ఆ పైప్ ఉంటుంది. ఇక్కడికి వస్తే ఇది ఇట్లా స్టవ్ పెట్టుకొని వంట చేయడానికి. కొంచెం కిచెన్ ఏమంత నీట్గా లేదు ఏమనుకోకండి. సో ఇక్కడికి వచ్చేసరికి ఇలా గిన్నెలు, ఏమంటారు పిండి కలపడానికి అవన్నీ ప్లేట్స్, కర్రీ లీఫ్ ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇట్లా తినడానికి ప్లేట్స్, ఇంకా ఇట్లా తంబూలాలు ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇది మన వంట చేయడానికి ఆయుధాలు ఇక్కడ ఉంటాయన్నమాట, కలపడానికి అన్నిటికీ. దీంట్లో నాకు ఇది చాలా favourite spoon, this is my favourite spoon. And next ఇందులో చిన్న ప్లేట్స్, ఒక మూకుడు ఇలా కొన్ని ఉంటాయన్నమాట. గ్లాసెస్ కూడా ఉంటాయి, పెద్ద గ్లాసెస్ ఉంటాయి. నెక్స్ట్ కింద దాంట్లో వచ్చేసరికి ఇట్లా మూకుడు ఉంటాయన్నమాట. అండ్ చపాతీ రోల్ అవన్నీ చేసేటివి ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఒక చిన్న బిందె విత్ వాటర్, వంట చేయడానికి అవి యూజ్ చేస్తాం. అండ్ ఇక్కడ కొంచెం బోల్తోమే ఏవి అని ఏమంటారు సామాన్ ఉంటాయి. సో ఇక్కడికి వచ్చేసరికి ఇది మా స్టవ్ అనమాట, బటర్ఫ్లై స్టవ్ అనమాట. ఇది ఇట్లా అంటే ఆన్ అయితే ఇది ఇట్లా అంటే ఆన్ అయితే ప్రెస్ చేసాను, లేకపోతే ఆన్ కాదు. ఇక్కడికి వచ్చేసరికి ఇది మా రైస్ కుక్కర్ అనమాట, పెద్దది, కొంచెం అన్నం మధ్యాహ్నం. సో ఇక్కడికి వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట. గ్యాస్ వచ్చేసి ఆనియన్స్ దీంట్లో ఫస్ట్ కొన్ని వేసుకుంటాం, ఇక్కడ అయిపోయినాక మళ్ళీ వేసుకుంటాం. కింద కొన్ని సామాన్లు పెట్టామన్నమాట. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇట్లా షెల్ఫ్ అనమాట. ఈ షెల్ఫ్లో మసాలాస్, ఇక్కడ కప్స్, కొన్ని బిర్యానీ మసాలాస్ బిర్యానీకి సంబంధించినవి అలా ఉంటాయి, కప్స్ ఉంటాయి అన్నమాట. అండ్ ఇటువైపు కూడా కొన్ని మసాలాస్, టీ పౌడర్స్, షుగర్స్ అవి ఉంటాయి అన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి chilli, red chilli, tissue, glass containers and ఇక్కడ ఆయిల్ ఉంటుంది, పోపు డబ్బా ఉంది. ఇక్కడ ఓవెన్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది మా ఓవెన్. నిన్ననే మా అమ్మమ్మ వాడుకుంది, కేక్ చేసి ఇచ్చింది అనమాట. సో ఇక్కడ కొంచెం ఇంతకుముందు పచ్చడి వేసుకొని తిన్నాము, గిన్నె ఇక్కడనే పెట్టాము. సో అన్ని నైఫ్స్, సీజర్స్ ఇట్లా Peel remover, vegetables fruits peel remover ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే దీంట్లో పెడితే ఊరికే తీసుకోవడం పెట్టడం కట్ చేయడం ఇబ్బంది అవుతుంది. అసలుకి ఇది బాగా నిండిపోయింది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి వంట చేయడానికి గిన్నెలు, ఇక్కడ కూడా సేమ్ డిషెస్ గిన్నెలు. అండ్ ఇక్కడ చిన్న బౌల్స్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇట్లా ఇది ఫ్రిడ్జ్ మీకు లాస్ట్కి చూపిస్తాను. ఇది ఫ్రిడ్జ్ కదా, సమ్మర్లో మనకి మోస్ట్ ఇంపార్టెంట్. సో ఇక్కడ ఇట్లా దేవుళ్ళ ఫోటో వస్తుంది. ఇందులో వచ్చేసి ఇట్లా అమ్మమ్మ అన్ని పిండి అవన్నీ పెడుతుంది. ఇందులోకి వచ్చేసి ఇలా కొన్ని కంటైనర్స్ ఉంటాయి అన్నమాట. అది పోపు పప్పు అవి వేయడానికి. పైన కూడా వచ్చేసరికి ఇలా కింద వైపు మిక్సీ ఉండి ఇట్లా నైఫ్స్ ఉంటాయి. ఈ నైఫ్స్ మా తాతయ్య కొన్నారు కానీ కట్ అవ్వట్లేదు. ఏం చేస్తాం, బాగున్నాయని కొన్నారు యూజ్ అయితే అని, కానీ కట్ అవ్వట్లేదు. అండ్ ఇక్కడ పైన చూసారా, ఇవన్నీ క్యాన్స్ అనమాట అప్పాలు పెట్టడానికి. కానీ ఒక క్యాన్ మొత్తం బిస్కెట్స్తో నిండిపోయింది. మా చెల్లెలు బిస్కెట్స్ బిస్కెట్స్ అంటూ ఊరికి వెళ్ళి తీసుకురమ్మని కానీ ఒకటేసారి పెట్టేసుకున్నారు. ఇంకా ఇక్కడ ఇట్లా మొత్తం పైన కొన్ని పెద్ద పెద్ద గంజులు ఉంటాయి కదా, అంటే మనకి వంట చేసుకోవడానికి ఇంట్లో ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నప్పుడు అది. నెక్స్ట్ ఇట్లా ఇక్కడ దేవుడి రూమ్ వస్తుంది అనమాట. దేవుడి ముందర ప్లాస్టిక్ టవల్స్ ఇట్లా కట్టాము. పండగ ఉన్నప్పుడు ఇవన్నీ కడతాము. మీరు చూస్తున్నారు ఇక్కడ దీపం అండ్ అగరబత్తి ఇవన్నీ ఉంటాయి. కిందకు వచ్చేసరికి సామాన్స్ ఉంటాయి అన్నమాట. ఇలా షుగర్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ సోప్స్ ఉంటాయి అండ్ ఎగ్స్ ఉంటాయి. నాకు ఫేవరెట్, అవి కనిపిస్తే చాలు నాకు తినాలని అనిపిస్తుంది, అందుకే ఎక్కువ వరకు ఓపెన్ చేయను. అండ్ ఇందులో కూడా సేమ్, ఇందులోకి వచ్చేసరికి దేవుడి పూజకి కావాల్సిన సామాన్ ఉంటుంది అనమాట. ఆయిల్స్ పైన ఎక్కువ ఉంటాయి, కింద డైలీ వాడేటివి ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు నా ఫేవరెట్ ఫ్రిడ్జ్ టూర్ చేద్దాం. ఫ్రిడ్జ్ నా ఫేవరెట్ అనమాట. అన్ని ఎక్కడికైనా ఫ్రిడ్జ్ నా ఫేవరెట్. నాకు ఏ సీజన్ అయినా సరే కూల్ వాటర్ తాగడం బాగా అలవాటు. ఐస్ క్రీమ్ కూల్ వాటర్ తినడం తాగడం. సో ఇక్కడ ఇది మా ఫ్రిడ్జ్ అంత నీట్గా లేదు. సో ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్ డోర్ ఉండే, మరి చెల్లెలు ఇట్లా ఇట్లా ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ క్లోజ్ చేస్తూ లూజ్ అయిపోయి విరిగిపోయింది అనమాట. సో ఇక్కడికి వచ్చేసరికి ఇందులో పాలు పెరుగు ప్యాకెట్స్ పెడుతుంది అమ్మమ్మ. ఇవన్నీ do, night chapati చేసే డో, పాలు గంజులు, కొన్ని చట్నీస్ ఉంటాయి. ఇక్కడికి వచ్చేసరికి మిర్చీస్ ఉంటాయి. అండ్ ఇక్కడ ఇట్లా వెజిటేబుల్స్ కవర్లో ఉన్నాయని ఇక్కడ పెట్టేస్తుంది అమ్మమ్మ. లేనివి అన్నీ ఇలా సొరకాయ, టమాటోస్ అన్నీ దీంట్లో పెట్టేస్తుంది. సో అండ్ ఇది ఫర్ ఆలుగడ్డస్ ఉంది, దీంట్లో ఆలుగడ్డస్ పెట్టేస్తుంది. ఇప్పుడు లేవు, అందుకే ఎంప్టీ ఉంది. సో ఇక్కడికి వచ్చేసరికి ఇది ఎగ్స్ ట్రే, కానీ ఇప్పుడు ఎగ్స్ ట్రే అవసరం లేదు, అలా ట్రే ఉందని చెప్పేసి దీంట్లో కూడా మిమ్మకాయలు ఇవన్నీ పెట్టేస్తున్నాం. ఇది కస్టర్డ్ పౌడర్, ఇది కొంచెం పిండి, అదేం పిండి మనకు తెలియదు. వెజిటేబుల్ కూడా ఇక్కడనే పెట్టేసింది అన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇట్లా ఇక్కడ అల్లం పేస్ట్, నాకు ఇష్టమైన పచ్చళ్ళు అన్నీ ఉంటాయి. ఇందులో బేకింగ్ సోడా ఉంటుంది అనమాట. ఇది చూడండి ఇట్లా. అండ్ ఇక్కడికి వచ్చేసరికి కొన్ని వాటర్ బాటిల్స్ పెట్టుకోవడానికి నెయ్యి, నా ఫేవరెట్ నెయ్యి ఇక్కడ ఉంటుంది, నాకు నెయ్యి అంటే ఇష్టం. అల్లం పేస్ట్, వాటర్ బాటిల్స్ ఇలా ఉంటాయి అన్నమాట. సో ఇది మా టోటల్ ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ మీద ఇలా అప్పుడప్పుడు పెట్టుకోవడానికి యూజ్ చేస్తాం. సో మా కిచెన్ అండ్ ఫ్రిడ్జ్ మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to our channel Lucky Studio 525. Bye.